నమస్తే, welcome to three T T V news.
జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకొని ఆలూరు ఉన్నత పాఠశాలలో సైన్స్ ఉత్సవాలను నిర్వహించారు. ఈ ఉత్సవాలలో భాగంగా విద్యార్థులకు టాలెంట్ టెస్ట్, క్విజ్, సైన్స్ ప్రయోగాల ప్రదర్శన మరియు ఉపన్యాస పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడుతూ, సైన్స్ అంటే విజ్ఞానమని, సైన్స్ లేనిదే ఏ పని జరగదని, వంద సంవత్సరాల క్రితం మానవ జీవితం ఏ రకంగా ఉంది, ఇప్పుడు ఏ రకంగా ఉందో చూస్తే సైన్స్ వల్ల ఎంత అభివృద్ధి చెందిందో మనకు తెలిసిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయులు హైమావతి, సుధాకర్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు షరీఫ్, అబ్దుల్ అలీం, హరిహరన్, సోమ్లా నాయక్, సంధ్య, మంజుల, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
కదిలింది. ఉమ్, కదిలింది. దీన్ని ఎందుకు ముట్టుకున్నారా? ఏం గూటంగా గూటంగా గూటం అంటారు. ఉమ్, ఇప్పుడు క్లియర్ కనబడుతుంది. కణాలు ఇప్పుడు క్లియర్ కనబడుతుంది.
ఇంకా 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 ఇంకా
ఆడుంది కెమెరా, ఇదేనా కనబడుతుంది ఏమన్నా? ఆహా, వస్తలేదు. రాలే. ఏంటివి గణేష ఇవి?
సావు.
ఉమ్. కణాలు, ఉల్లి పొరలో కణాలు ఎట్లున్నాయో తెలుపుతుంది ఇది. ఆ? ఓకే, బాగుంది. తీరా గ్రూప్ the. ఏ బాబు, మీరు లై- లైన్ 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 ఉండు. లైన్ వెనక నిలబడి లైన్ కదా. వెనక్కే. దూరం ఉండాలి. ఇక్కడ కణాలు కనబడుతున్నాయా? అది ఉల్లిగడ్డలో ఉండే కణాలు. ఆ, చూసి ఇక్కడ ఇట్లా పో. అయిపోలే ఎగ్జామ్ అమ్మ ఇంకా.
మీరు చూసిందారా? వీళ్ళది అయినాక వస్తుంది. ఏయ్ మీరు వా ఇంకా వా, చూసుకుంటా వా. Good morning.
అందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శ్రీ సాహితి, నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మనము చాలా జంక్ ఫుడ్ తిన తింటా తింటూ ఉంటాము. జంక్ ఫుడ్ తినడం వల్ల మనకు అనేక జబ్బులు రావచ్చు, రోగాలు పాడవచ్చు, గుండె నొప్పి కావచ్చు. అందుకు మనము పండించుకున్నవి తినడం వల్ల మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అన్నిట్లో ప్రోటీన్, కొవ్వులు అని ఉంటున్నాయి.
ఇది కవర్ చేయబడి, ఇది కవర్ చేయ. నువ్వు మాట్లాడు.
ఉమ్, నువ్వు మాట్లాడు.
మంచి ఆహారం తినడం వల్ల మనము మంచిగా ఉండగలము, మంచిగా ఎదగగలము.
ముందుకు వా.
గ్రైండ్ చేసి ఫస్ట్ ఇట్లా అవుతాయి,
ఉమ్.
తర్వాత కొంచెం పొట్టు తీసి ఇట్లా ఉంటాయి, తర్వాత మనం వాడేవి ఇట్లా ఉంటాయి.
ఎక్కువ పాలిష్ చేస్తే ఆ రకంగా
నీకు ఎట్లా చెప్పినా?
ఉమ్.
ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. నేను చెట్ మొక్క యొక్క జీవిత చరిత్ర గురించి చెప్తాను.
గట్టిగా.
వేర్లు, కాండం, కొమ్మలు,
భాగాలు, మొక్కలోని భాగాలు.
ఆకులు, పుష్పాలు, కాయలు. కొన్ని రోజులకి ఇవి పండ్లు అవుతాయి. తర్వాత ఇందులో ఉన్న విత్తనాలు మనం నాటితే మళ్ళీ కొత్త మొక్కలుగా వస్తాయి. ఇది రక్ష పుష్పం యొక్క భాగాలు.
పుష్పం యొక్క భాగాలు.
ఇది ఆకర్షక రక్షక పత్రాలు.
ఇది ఆరో తరగతులు బాగా
ఇది ఆకర్షక పత్రాలు.
సెవెంత్ క్లాస్.
ఇది కేశరావళి.
కేశరావళి.
ఇది అండ అండకోశం. ఇది
ఏడుంది అండకోశం? ఈడ ఈడ ఈడ.
అని లేదు సార్, మధ్యలో
అండాశయం.
అండాశయము, కీలము,
ఇది అండకోశం.
ఏడుంది అండకోశం? కీలాగ్రం.
ఆ మొత్తాన్ని కలిపి అండకోశం.
అండకోశం అంతేనా?
ముందు
రైట్. నీదేందమ్మా?
నమస్కారం. జాతీయ సైన్స్ డే. సౌర కుటుంబంలో ఎనిమిది గ్రహాలు ఉంటాయి. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, గురుడు, శని, యురేనస్, నెప్ట్యూన్.
మీరు ఇట్లా రండి. ఫస్ట్ సిక్స్త్ క్లాస్ గర్ల్స్ రండి. సిక్స్త్ క్లాస్
ఆయుర్వేదం
సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు.
వాళ్ళకు చిన్నగా
ప్రోగ్రామ్ ప్రోగ్రామ్
దగ్గరగా ఉండడం వల్ల బుధు బుధుడు గ్రహానికి చాలా వేడి వస్తుంది. వెయిట్ హ్యాండ్లర్ వెయిట్ హ్యాండ్లర్ ద్వారా మనము బరువు చూసుకోవచ్చు.
ఎక్కువ పాలు చేసి వడ్లు.
రెండు వేస్తే ఐదు వందల గ్రాములు.
టీచర్ ఇక్కడ చూపి, అది ఇక్కడ చూపి
ఇదెంత? ఏయ్
కేజీ సార్. వడ్లను పొట్టు తీస్తే ముడి బియ్యం వస్తుంది.
ఓకే. బరువు బరువులు ఓకే. నీదమ్మా?
గట్టి మాట్లాడతా.
రండి, మీరు రండి. చెప్పు, ఇట్లా చెప్పు, వీళ్ళకి కూడా చెప్పు. సిక్స్త్ క్లాస్ గర్ల్స్ అందరికి ఒకసారి ఇక్కడ రండి.
గ్యాస్ తగ్గదు, పెరుగుతుందని.
కింద నిలబడండి, అందరూ వస్తారు కదా. మీ అందరికీ ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలనో చెప్తారు.
చెప్పు. ఏడుంది?
ఈనో ఈనో పోసినప్పుడు
మీరు ఇవి తినే
చూపి
పైకి తీ.
ఎలా అయితే అయ్యిందో
ఇవి తినడం వల్ల మనకు
గ్యాస్ ఎక్కువైంది.
అనేక రోగాలు రావచ్చు.
ఈనో తాగడం వల్ల తక్కువ కాదు ఎక్కువ అవుతుంది అని చెప్తున్నావు, అంతేనా? తాగాలనా వద్దా ఈనో? ఓకే.
ఆ అంతకుముందు ఉన్న గ్యాస్ని బయటికి తీసి
కరెక్ట్ కాదు
గట్టిగా.
Temporary relief.
ఆమ్లం ఏమవుతుంది? ఏం మారుతుంది? తలము రేయ్, చెయ్యి కాలుతుంది.
గట్టిగా చెప్పాలా మీరు? మీరు అప్పుడే అంత ఫాస్ట్గా చెప్పేస్తారు. ఏం ఫుడ్ తీసుకోవాలను, మంచిగా ఏం ఫుడ్ తీసుకోవాలా, ఆడ పెట్టిన
కాలిందే? మంటలేస్తుందా? చెయ్యి చెయ్యికి తలగనీయదు. చెయ్యి తుడుచుకో, కడుక్కోపో, కడుక్కోపో.
బాబు. ఏ
దానికే రుతు, దానికి అద్దుతే అయిపోదా?
పైకి పైకి చూడ,
పైకి తీసుకో
ఎనిమిది గ్రహాలు ఉంటాయి.
కొద్దిగా, ఒక్క సుక్కేయాలి.
సూర్యుడు, భూమి, అంగారకుడు, బుధుడు, శని, యురేనస్, నెప్ట్యూన్.
రాఘవ ఎకరా
సూర్యునికి దగ్గరగా బుధుడు ఉన్నందువల్ల
క్షారం పరీక్షనా?
సూర్యునికి కాంతి
చెయ్యికి తలగని. రైట్. అంటే అంటిందా?
అంటలే
దీన్ని ఇట్లా పెట్టు, బోర్లో పెట్టు. మారింది. ఏ రంగు?
ఐదు వందల
గ్రీనా? ఇది బ్లూవా? గ్రీన్గా మారుతుందా? మార్ మారితే ఏందన్నట్రా?
వైట్ వైట్ సొల్యూషన్
నమస్కారం సార్, నా పేరు జాతీయ సైన్స్ డే సార్. ఇది సాదా
అందరూ దినోత్సవం.
అలవాటు అయిపోయింది.
ఇది సాధారణ టెంపరేచర్.
పైకి తీసుకో, పైకి తీసుకో, పైకి తీసుకో.
పెరిగిందా? ఉష్ణోగ్రతను కొలవడానికి వాడతారు అని చెప్పు. అడబెట్టు. రైట్.
గరిష్ట కనిష్ట
ఫస్ట్ రాఘవ గారిని చేస్తున్నాను.
దేని దానివల్ల ఉపయోగం ఏందో చెప్పు సార్.
ఒక రోజులోని అత్యధిక అత్యల్ప ఉష్ణోగ్రతను కొలవడానికి గరిష్ట కనిష్ట ఉష్ణమాపకాన్ని ఉపయోగిస్తారు.
ఇదేందమ్మా?
సార్ ఇది ఇది నమస్కారం సార్, సైన్స్ దినోత్సవ సార్. ఇది కుంభాకార దర్పణం, ఇది పుటాకార దర్పణం. కుంభాకారం దర్పణం కుంభ ఇది వి స్టాండ్ సార్. కుంభాకార దర్పణం ఇందులో పెడితే
ఏయ్,
క్యాండీ క్యాండీ
కుంభాకారం దర్పణం అంటే ఏందమ్మా?
సార్ పెద్ద కుంభాకార దర్పణం అంటే పెద్దగా కనబడుతుంది సార్.
ఎట్లుంటుంది అది? ఉపరితలము ఉబ్బెత్తుగా ఉంటుంది అని చెప్పాలి.
ముప్పై తొమ్మిది రాఘవ నీకు ఏం లేదు కదా.
ఏయ్, అవి కింద పోసి ఎంత కనబడుతుందా? లేవటు.
సార్, దగ్గరకు పెడితే పెద్దగా కనబడుతుంది సార్.
రైట్.
కుంభాకారం దర్పణం వి స్టాండ్ మీద పెడితే చిన్న పుటాకా పుటాకార దర్పణం వి స్టాండ్ మీద పెడితే చిన్నగా కనబడుతుంది సార్. దీన్నే చిన్న పెద్ద వస్తువులను చూపె.
ఇగో, ఇది యాది ఉబ్బెత్తుకుందిరా దీంట్లో. ఇ- ఇది ఇది గుంత ఉంది, గుంత ఉన్నది పుటాకారం. ఇది ఇక్కడ పెట్టు, ఉట్ట పెట్టాము. పైన ఉబ్బెత్తున్నది.